పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఒక వ్యక్తిలో పని చేయటం ప్రారంభిస్తాడో ఒక అద్భుతమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. బాప్తిస్మం పొందిన ప్రతి బిడ్డ అంతటితో ఆగకుండా, దేవా నా అంతరంగాన్ని నీ ఆత్మతో నింపు, పరిశుద్ధాత్మ పూర్ణురాలిగా చేయి, ఆత్మవశుడిగా నన్ను మార్చు. లేఖనాలలో అనేక మంది భక్తులు ఆత్మవశులు అయ్యారు కదా. ఆ ఆత్మవశులు అవటం, దాని మాధుర్యం ఏంటో, ఆత్మచేత నడిపించబడటం ఏంటో ఆ కృప నాకు దయచేయని పరిశుద్ధాత్మను హృదయములోకి ఆహ్వానించి ఆ ఆత్మదేవుడు మనలో పనిచేయటం ప్రారంభిస్తే ఎలా ఆ పోలికలోకి మనలను మారుస్తాడో ఒక అద్భుతమైన మాట. పాలు ఉన్నాయి, ఇప్పుడు పాలను పెరుగ్గా చేయాలి. ఆ పాలలో ఏమేస్తాం? తోడు చొక్కేస్తాం, కొంచెం పెరిగేస్తాం. ఎంత వేస్తాం? కొంచెం చిన్న తోడు చుక్క, కొంచెం పెరిగేస్తాం. ఆ పెరుగు లోపల పట్టడంతో లోపల ఏం జరిగిద్దో.